ఇదిగోండి జీవీ మాల్ అంట కొత్తగా మొదలుపెట్టారు. మనకి మొత్తం పని క్లోజ్ అయ్యింది కానీ మేమైతే కొత్త షాప్ మాలని ఇప్పుడే వచ్చాం షాపింగ్కి ఈరోజు. ఇదిగోండి మనం అమలాపురం వెళ్ళాం. అమలాపురం నుంచి వచ్చేసాం. మొత్తం బ్యాగులు ఏమేమి తెచ్చానన్నది ఇప్పుడు మీకు డీటెయిల్గా చూపెడతాను. అక్కడైతే నాకు టైం సరిపోలేదు, అందుకని ఇప్పుడు ఇంటికాడ చూపెడుతున్నాను అంత డీటెయిల్. ఇదిగోండి ఏమి దేని దానికి తీసుకున్నాను నేను సారీస్. ఇగో సారీస్ మొదట మీకు చూపిస్తాను. ఇది పట్టులోని మనకి ఇదిగోండి మనకి పింక్ వచ్చింది. మనకు బార్డర్ వచ్చి ఎంతో కాదు చిన్న సైజే తీసుకున్నాను ఈసారి, పెద్దది తీయలేదు బార్డర్ అన్నది. మనకు పింక్ బార్డర్ వచ్చింది, గ్రీను మనకి ముక్కు పొడుగు రంగు కలరు, దీని మీద క్యారెట్ టైప్లో ఉంది, బాగుంది. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇదిగో సారీ ఇలా వచ్చింది మనకి. అది సారీ అలా వచ్చి మనకి బ్లౌజ్ ఇది వచ్చింది మాట. ఇదిగో బ్లౌజు పింక్ వచ్చింది, బ్లౌజు బుటా వచ్చి ఇది ఇలా ఈ సారీకి. ఇది ఒక సారీ అండి మనకి. దీనికి ఫ్లవర్స్ మనకి మెటల్ టైప్ ఇచ్చాడు. ఇదేమో మనకు అంచేమో గంధం రంగు టైప్ ఉంది. ఫ్లవర్స్ కూడా బాగున్నది. గ్రీన్ మీద వైట్ వచ్చింది, లైట్ వైట్. ఇదిగో బ్లౌజ్ వచ్చి ఇదిగోండి గంధం రంగు వచ్చింది బ్లౌజ్. ఇదిగోండి ఇది పట్టు చీర. ఇదొకటి, ఇది బాగుంది కలర్ అని నేను తీసుకున్నాను. ఏంటంటే ఈ కలర్ నాకు అసలు సారీ లేదు అసలు, అందుకని బాగుంది కలర్ కూడా మనకి ఆకాశ రంగు.
మనకి ఇదైతే రెడ్ వచ్చింది అంచు అన్నది మనకి. మనకి ఇదేమో మనకు ఫైవ్ టైమ్స్ ఏమో పింక్ వచ్చింది, డిఫరెన్స్గా ఉంది కలరు. ఇది ఫైవ్ టైమ్స్ సిల్వర్ వచ్చింది మనకు బ్లౌజ్ అన్నది చాలా డిఫరెన్స్గా బాగుంది. అందుకే ఈ సారీ తీసుకున్నా. ఇది పట్టులోని ఇంకో చూడండి ఎంత బాగుందో. అది మనకు చిన్న బార్డర్ ఇచ్చాడు పైన, కింద అయితే పెద్దదే. ఇది పెద్ద సైజులో తీసాను, అది అయితే చిన్నదే తీసాను కదా ఆ సారీ. ఈ సారీ అయితే కొంచెం పెద్ద బార్డర్ తీసుకున్నాను. రెండు ఒకటే పెద్ద బార్డర్లు అయితే బాగోదని ఒకటి అలాగా ఒకటి అలాగా. ఇదిగోండి పిల్లల డ్రెస్సులు తీసుకున్నాను మా వాళ్ళకి, మా నలుగురు పిల్లలకి. ఇదిగో ప్యాంట్ షర్ట్లు, ఇవైతే అవన్నీ ప్యాంట్లు, ఇవన్నీ షర్ట్లు. మొత్తం నలుగురు పిల్లలకి మా మేనల్లుడికి అలా. అందుకే ఇంత లగేజీ. ఇదిగో దీని మీద దాని మీద ఇదిగో ప్యాంటు షర్టు. ఇదిగోండి ఇవన్నీ. పద్నాలుగు వేల మొన్న పద్నాలుగు
ఇరవై ఐదు తారీఖు కదండి క్రిస్మస్ కదా.